bharateeyudu ఛానల్కి స్వాగతం. జై శ్రీరామ్. Modi గారు ఈ హౌతీ తీవ్రవాదులు మన మన వాణిజ్య నౌకలను అటాక్ ఇస్తున్నాయి కదా. మనకి గుజరాత్ కోస్ట్లో కూడా ఒకటి ఈ మధ్య కాలంలో ఒక వాణిజ్య నౌక వస్తుంటే దాని మీద అటాక్ ఇచ్చాయి డ్రోన్స్ ద్వారా. మరి టెక్నాలజీ కూడా వాళ్ళ దగ్గర బాగా అడ్వాన్స్డ్గా ఉంది, ఎక్కడి నుంచి చేస్తారో తెలియదు. బేసిక్గా వాళ్ళ వాళ్ళ లాజిక్ ఏంటంటే రష్యన్స్ని, ఇరానియన్స్ని, చైనీస్ని వాళ్ళు ఏమంటలేదు, ఆ షిప్స్ని ముట్టుకోవట్లేదు. ఓన్లీ ఈ Israeli ships, American ships, European ships, మన ఇండియన్ షిప్స్ అన్నింటినీ కూడా వాణిజ్య నౌకలను అటాక్ చేస్తారు. దాంతో Modi గారు మిగతా మన మా పాత కాంగ్రెస్ గవర్నమెంట్ ఎంఎం ఎంఎం సింగ్ అయితే పరిగెట్టి ఇరాన్ బతిమాలుకోవడం, లేదంటే లేదంటే యుఎస్ని అడుక్కోవడం ఏదో చేసేవాడు డెస్పరేట్గా పరిగెట్టి భయపడిపోయి. Modi గారు అలాగేం లేదు, నాలుగు వార్షిప్స్ని డిప్లాయ్ చేశారు. Warships with BrahMos missiles embedded. ఆ బ్రహ్మోస్ మిసైల్స్ కూడా సర్ఫేస్ టు ఎయిర్ మిసైల్స్ కూడా ఉందండి. సర్ఫేస్ టు ఎయిర్ అంటే ఎయిర్లో నుంచి ఏమైనా మిసైల్ వాడు ఏమైనా వదిలితే ఇది వెళ్ళి దాన్ని ఇంటర్సెప్ట్ చేసి కొట్టేస్తున్నాడు. మన పూర్వకాలం ఆగ్నేయాస్త్రం వేశాడు వీడు, వారుణాస్త్రం వేశాడు, వారుణాస్త్రం వేశాడు అని సినిమాలో తీసాడు కదా ఎన్టీ రామారావు గారి భారతం సినిమాలో. అర్జునుడేమో ఆగ్నేయాస్త్రం వేస్తాడు, అప్పుడేమో కర్ణుడేమో వారుణాస్త్రం వేస్తాడు, అలా మధ్యలో వచ్చి కొట్టుకుంటే ఆ టైంలో ఇంటర్సెప్ట్ చేస్తాడు. అదే కాకుండా సర్వేలెన్స్ ఎయిర్ క్రాఫ్ట్స్ అంటే అవి చుట్టుపక్కలంతా చెక్ చేసుకుంటుంటుంది. మన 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 నౌకలు ఎక్కడి నుంచి వస్తున్నాయి వాటి అన్నిటికీ రక్షణ కోసం, ఇవి యుద్ధానికి కాదు. మన నౌకలకి హౌ హౌతీ తీవ్రవాదులు ఎక్కడెక్కడ అటాక్ ఇవ్వడానికి ట్రై చేసినా వాళ్ళని చెత్తకొడుతున్నారు. సో దానికోసం సర్వేలెన్స్ ఎయిర్ క్రాఫ్ట్స్ ఉన్నాయి, డ్రోన్స్ ఉన్నాయి ఈ షిప్స్తో పాటు. సో తర్వాత సబ్మెరైన్స్ అటాక్ చేయగల కెపాసిటీ కూడా ఉంది షిప్స్కి. అంటే షిప్స్ని, వార్షిప్స్ని కొట్టడానికి సబ్మెరైన్స్ వాడచ్చు, వాడితే ముందే వీళ్ళు డిటెక్ట్ చేసి వాడు పడేస్తారు. ఆ కెపాసిటీ కూడా ఉంది ఈ ఈ నాలుగు వార్షిప్స్కి. సో ఈ చాలా హెవీగా ప్రిపేర్ అయ్యి వెళ్తున్నారు వాళ్ళు. మాత్రం ఈ మాట ఏమైనా అటెంప్ట్ చేస్తే గట్టిగానే ఉంటుంది, ధీటిగానే ఉంటుంది జవాబు.
సో మరి లెటెస్ట్ వాళ్ళు భయపడతారా లేదంటే వాళ్ళు ఇంకా బడి తెగిస్తారా అన్నది చూడవలసిన అవసరం ఉంది. బేసిక్గా ఇరాన్ వాడి గేమ్ ఇది అంతాను, గేమ్ ప్లాను. వాడు ఏంటంటే ఏదో విధంగా అందరినీ ఇన్వాల్వ్ చేసి గొడవ పెడతారు, ఎస్కలేట్ చేద్దాం. ఇరాన్కి వెనకాల చైనా కూడా ఉండుండొచ్చు, చైనా హస్తం ఉంటుంది గ్యారంటీగా. చైనాని ఏమంటలేదు, రష్యాని ఏమంటలేదు వాళ్ళు. రష్యన్ షిప్స్ని, చైనాని చైనీస్ షిప్స్ని ముట్టుకోవట్లేదు. దీనివల్ల వాణిజ్యం అంతా కూడా దెబ్బతింటే ఇండియా ఎకానమీ డౌన్ అవుతుంది. వాణిజ్యం ఎలా దెబ్బతింటుంది? షిప్స్ నుంచే మీకు అన్ని రావాలి, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ అంతా కూడా షిప్స్లో చేస్తుంది. ఆ షిప్స్ని సూయిస్ కెనాల్ మెయిన్ ఏరియా, అదొక ఒక ఆయుపట్లు అంటుంది. దాంట్లో ఆపేస్తే మొత్తం అన్ని ట్రాఫిక్ అంతా అయిపోతుంది. Seventy percent world world traffic అంతా దాంట్లో చేస్తుంది. ఆ సూయిస్ కెనాల్ వీడి కంట్రోల్లో పెట్టుకుందామని చూస్తున్నాడు. అది మన ఇండియన్ ఎకానమీ దెబ్బకొట్టడానికి ఒక అటెంప్ట్ అనమాట. అది ఎలక్షన్ ముందర చేస్తే పెట్రోల్ రేట్లు అవి పెరిగిపోతే మోదీ గారిని ఓడించేద్దామని అదొకటి. ఈ అమెరికన్ హ్యాండ్ కూడా ఉందని చిన్న అనుమానం. సో ఇదండి మన మోదీ గారు చేసిన డిప్లాయ్మెంట్ ఆఫ్ షిప్స్. ఇది ఎంత ఎఫెక్టివ్గా ఉంటుందో చూడాలి. ఈ ఈ ఎకానమీ మొత్తం మనకే కాదు, వాళ్ళు మిగతా దేశాలన్నీ కూడా ఆపుతున్నారు కానీ అందరికీ ఇబ్బంది అండి. తర్వాత ఈ షిప్స్ మీద ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా డబుల్ చేసేవాడు ప్రైస్ రేట్లు. ఇన్సూరెన్స్ ఉంటుంది కదా, షిప్ ఇన్సూరెన్స్ చేస్తారు, వాయేజ్కి ఇంత కొన్ని వేల కోట్లకి ఇన్సూరెన్స్ చేస్తారు. ఆ అమౌంట్ పెంచేశారండి, ప్రీమియంని డబుల్ చేసి డబుల్ ట్రిపుల్ అంటే కొంతమంది చేయను అంటాం, మేము చేయలేం బాబు, చాలా రిస్క్ ఇది, గ్యారంటీ పడి ఉంటారు వాళ్ళు, షిప్ పడైపోద్ది, దానికి మరి మేము మేము బాధ్యులు కాము, మేము ఇన్సూరెన్స్ చేయమని చెప్పారు. ఇన్సూరెన్స్ లేకుండా బయటికి రాదు షిప్. సో ఈ పరిస్థితి ఇదండి గడ్డు కాలంలో ఉంది. దానివల్ల మరి ఇండియా ఈ యాక్షన్ తీసుకుంది, మిగతా కంట్రీస్ కూడా ఎలా చేస్తాయో చూడాలి. మిగతా కంట్రీస్ కూడా చాలా ఇబ్బంది ఉంది. నార్వేజియన్ షిప్ని మొన్న ఆపేశారు. అలాగే any ship going towards Israel ఆపుతున్నారు, లేదంటే ఇజ్రాయెల్ ఫ్రెండ్లీగా ఉన్న దేశం ఏదైనా అటాకిస్తారు. అది వాళ్ళ ఉద్దేశం ఏంటంటే జనరల్గా పెద్ద మొత్తం ప్రపంచానంతా సంక్షోభంలో దింపుదామని ట్రై చేస్తారు. ఏమవుతుందో చూద్దాం. జై శ్రీరామ్, జై హింద్.